నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శారదా గారు. శారదా గారు, చాలామంది లైఫ్ స్టోరీస్ మనం చూస్తూ ఉన్నాము. మీకు ఈ మధ్య ఎదురైన ఏదైనా స్టోరీ ఉందా? మన Law Of Attraction జర్నీలో మీకు ఎవరైనా ఇన్స్పైర్, కొంచెం బాధ అనిపించి వీళ్ళకి మంచి రెమెడీ ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఏదైనా స్టోరీ ఉందా?
తప్పకుండా ఉంది మేడం. ఇది నాకు జర్మన్ నుంచి ఒక కాల్ వచ్చింది. అబ్బాయి చాలా జెన్యున్గా ఇష్టపడ్డారు అమ్మాయిని. అమ్మాయి ప్రొఫెషనల్గా డాక్టరు, అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. అయితే అమ్మాయి చాలా మంచిది కూడా. వాళ్ళ ఫోటోలు కూడా సెండ్ చేస్తారు, వాళ్ళ విషయాలు కూడా చెప్పారు. మనం చెప్పాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. జనరల్గా ఈ కేసు వచ్చింది కాబట్టి మనం ఆ కేసు గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఆ అబ్బాయి చాలా సిన్సియర్గా లవ్ చేస్తారు, అమ్మాయి కూడా చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నారు. ఒకరికొకరు పెళ్లి దాకా వెళ్ళిపోయారు. పెళ్లి దాకా వెళ్ళిపోయారని ఇద్దరు అడ్వాన్స్ అయిపోయారు. ఇప్పుడు ఒకరినొకరు వదులుకోలేకపోతున్నారు. కానీ ఆ ఇద్దరి మధ్యలో పేరెంట్స్ అడ్డుకట్టగా నిలిచారు. ఎందుకంటే అబ్బాయి ఫారెన్లో ఉన్నారు, నువ్వు ఇండియాలో ఉన్నావు, ఇది సెట్ అవ్వదు, నువ్వు వదిలేసాయి అని అమ్మాయిని టూన్ చేయడం ద్వారా అమ్మాయి డ్రాప్ అయ్యేలాగా మనసుని చంపి అమ్మాయితోటి మాన్పించారన్నమాట. కానీ అమ్మాయికి కూడా మాట్లాడాలి, చూడాలి, వెళ్ళాలి, ఉండాలి అనే ఉంది. కానీ ఈ మధ్య వ్యక్తులు అనేవాళ్ళు వాళ్ళిద్దరిని విడగొట్టారు. ఇది మహాపాపం మేడం. ఎవరైనా కానీ ఒక లవర్స్ కానీ, ఒక భార్యాభర్తలు కానీ ఒక జీవితాన్ని గడుపుతున్నారు అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఈ మనుషులు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని విడపరచడం అనేది చాలా తప్పు, చాలా తప్పు. మన పూర్వీకులు అంటారు, నాలుగు అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్ళి కుదర్చాలి అని అంటారు. అలా అని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు మేడం. జెన్యున్గా ఉన్నాం మనము అనుకోండి, అటు ఆపోజిట్ జెండర్ మనల్ని కూడా అర్థం చేసుకుంటారు జెన్యునిటీగా. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే మనుషులు సొసైటీ ఎలా ఉంది అంటే, ఇద్దరు బాగున్నారంటే ఏదో ఒక పుల్ల పెట్టేయడము, వాళ్ళని చెడగొట్టేయడము, లేకపోతే వీళ్ళు ఎక్కడ బాగుపడిపోతారో, ఒక డాక్టర్ కదా, ఒక సాఫ్ట్వేర్ కదా, వీళ్ళు ఇంకా ఎక్కడ హై రీచ్కి వెళ్ళిపోతారో అని వాళ్ళ బంధువుల్లోనే వాళ్లకు ఒక ఈగోలాగా ఫీల్ అవుతుంటారు. ఈ ఈగో ఫీలింగ్ ఉండకూడదు. ఈ ఈగో ఫీలింగ్ కారణంగానే పిల్లలు దూరం అవుతున్నారు, ఈ మొత్తం అంతా జరుగుతుంది. ఈగో ఫీలింగ్ అనేది ఉండకూడదు. ఒకరు ముందుకు వెళ్తున్నారంటే మనం ఇంకా పుష్ చేయాలి వాళ్ళని, వెళ్ళండి. ఇప్పుడు నా డేస్ సొసైటీలో చాలా గాసప్స్ ఎక్కువైపోయాయి మేడం. ముందు కాలంలో అలా ఉండేది కాదు. పది మంది కూర్చొని సరదాగా కూర్చొని ఒక పని చేసుకుంటూ మాట్లాడుకునే వాళ్ళు, ఒక ఉల్లిపాయలు ఒలుచుకుంటూ మాట్లాడుకునే వాళ్ళు, మగవాళ్ళు అయితే ఒక కట్ట దగ్గర వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకొని వచ్చేవాళ్ళు. ఈరోజు ఎవరికైనా మనం ఒక ఫీలింగ్ షేర్ చేసామనుకోండి, వాళ్ళని వెంటనే బ్లేమ్ చేసేస్తున్నారు. వాళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు, అట్లాంటి జడ్జ్ చేసేస్తున్నారు. అది రాంగ్. ఎప్పుడైతే ఈగో ఫీలింగ్ ఉంటుందో మనిషిలో, అది వాళ్ళని వాళ్ళే ఎదగరు ఫస్ట్. ఆ ఈగో ఫీలింగ్ కారణంగా ఎదుటి వ్యక్తిని కూడా ఎదగకోకుండా చేస్తారు. మట్టి పూయడం అంటారు కదా, ఊరికే మట్టి పూయడం, మనుషుల మీద బురద వేయడం అంటారు కదా, అలాంటివి చేస్తుంటారు. ఇద్దరు ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య పెద్ద మనుషుల్లో చిచ్చు పెట్టడం అనేది తప్పది. అలాంటివి చేయకూడదు. అలాంటివి చేశారు అంటే వాళ్ళు పెద్ద మనుషులే కారు. రెండు మాటలు చెప్పి వాళ్ళని ఇంకా దగ్గర చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, పలానా వాళ్ళు మమ్మల్ని కలిపారు, మేము హ్యాపీగా ఉన్నాము అని అంటారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. సొసైటీ ఎలా తయారైందంటే, ఒక ఊళ్ళో ఒక వేశ్య ఉంది. నేను ఈ పదం కూడా పలకడం నాకు బాధ అనిపిస్తుంది. ఒక తల్లి ఎవరైనా కానీ ఆ ప్రొఫెషన్లో వచ్చిందంటే తనకి ఎంత అవసరమైందో, ఎంత బాధపడుతుందో, తనకి ఏ సోర్సు లేక ఆ కడుపు వృత్తిని ఆమె ప్రొఫెషన్గా తీసుకుంటుందో ఆ తల్లులకే తెలుసు ఆ బాధ, మనకి తెలియదు. కానీ అలాంటి తల్లి గురించి కూడా మనము మాట్లాడకూడదు. అలాంటి తల్లి గురించి కూడా మాట్లాడదు. ఒక ఊర్లో ఒక సాధువు ఉన్నారు. ఆ సాధువు చాలా నిష్ఠుడు, పెళ్లి చేసుకోలేదు. ఒక పది మంది సన్యాసుల్ని తన దగ్గర ఉంచుకొని ఆ సన్యాసులకి అందరికీ గీతోపదేశం చెప్తూనే ఉంటాడు, ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. ఎంతోమంది ఆయన ఇంటికి వస్తూ ఉంటారు. ఏమని, ఆయన ఏం చెప్తుంటాడా, ఈరోజు మంచి మంచి ప్రవచనాలు చెప్తున్నాడు కదా విందామని ఊరు జనాలందరూ ఆ ఇంటికి వస్తారు. అదే ఇంటికి ఎదురుగా ఒక వేశ్య ఉంటుంది. ఆ ఇంటికి కామంతో కూడిన మనుషులు చాలామంది వస్తుంటారు. ఏదో వాళ్ళకి తోచింది ఇస్తుంటారు, ఆమె అవసరం తీర్చుకుంటుంటారు, వెళ్ళిపోతుంటారు. ఇద్దరు ఇల్లు ఆపోజిట్లో ఉండడం వల్ల ఒకరోజు ఈ ఇంత జ్ఞాని అయిన సాధు వేషంలో ఉన్న వ్యక్తి అనుకుంటాడు, ఆ ఎదురింటి ఆమె చూడు, ఒకడెవడో వెడ్డాడు, ఉంగరాలు తీసుకున్నాడు, వాచ్లు తీసుకుంటుంది, చైన్లు తీసుకుంటుంది, విలువైనవన్నీ తీసుకొని అది భోగం అనుభవిస్తుంది అని ఆ సాధువు కూడా ఆ వేశ్య గురించి మాట్లాడుతుంటాడు. ఆమె ఏమనుకుంటుందో తెలుసా, నేను ఎంత కర్మజీవిని, నాకు ఎంత బాధ పెట్టాడు భగవంతుడు, నాకు ఏ ఆధారము ఇవ్వలేకోకుండా నా కడుపు వృత్తి చేసుకుని నా బిడ్డలు పోషించే ఈ బాధను ఎందుకు ఇచ్చాడు నాకు, ఆ ఎదురింట్లో చూడు పుణ్యాత్ముడు ఉన్నాడు, సాధు సన్యాసుల గురించి చెప్పుకుంటూ భగవద్గీత చెప్పుకుంటూ శుచి శుభ్రంగా ఉంటూ ఎంతో బాగా బతుకుతున్నాడు అని ఆమె ఆ ఎదురింటి ఆయన గురించి చెప్పుకుంటూ, ఈయన ఏం ఆలోచన చేస్తున్నాడు, ఆమెలో చెడు చూస్తున్నాడు. ఆమె ఏం చేస్తుంది, ఆయనలో మంచి చూస్తుంది. అంటే సో ఆ ఆ ప్రొఫెషన్లో ఉన్న ఆమె కూడా ఆయన గురించి ఎంతో గొప్పగా ఆలోచన చేస్తుంది. నువ్వు ఇంత పెద్ద ప్రొఫెషన్లో ఉన్న వ్యక్తి, నువ్వు ఎందుకు ఆమెను తక్కువ చేసి ఆలోచన చేస్తావు? ఉంగరాల కోసమో బొంగరాల కోసమో ఆమె ఆ ప్రొఫెషన్లోకి వచ్చింది, అది ఆమె కర్మ సిద్ధాంతం. నువ్వు ఒక యోగివి, ఒక యోగివి కావాలంటే ఆమెను మార్చు, ఇది తప్పు నాన్న, ఇది చేయకూడదు, ఈ యోగ్యంలోకి రా, ఈ యోగ్యం ద్వారా నువ్వు సంపాదించుకోవచ్చు, ఈ ప్రవచనాలు చెప్పడం ద్వారా నీకు నాలుగు రూపాయలు వస్తాయి, నేను చేస్తున్న ప్రవచనాలు నీకు నేర్పిస్తాను, నువ్వు నా ప్రవచనాలు నేర్చుకో, నువ్వు చెయ్యి అని నీకు చేతనైతే దాన్ని ఆమెను తీసుకొచ్చి నీ ప్రొఫెషన్లో పెట్టుకో. అంతేకాని ఇరవై నాలుగు గంటలు నువ్వు ఇంత పెద్ద ప్రొఫెషన్లో ఉండి ఇరవై నాలుగు గంటలు ఎదురింట్లో ఏం జరుగుతుంది, ముందింట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో ఏం జరుగుతుంది అని నువ్వు ఆలోచన చేస్తున్నావు కదా, అప్పుడు ఆమె చేసే ఒకటి నువ్వు చేయకున్నా ఒకటే అయిపోయింది, ఇలాంటివి చేయకూడదు అని ఆయనకి గీతోపదేశం ఆ వేస ద్వారా కూడా ఆయన ఒక యోగి అయ్యి నేర్చుకోవాల్సింది. ఇప్పుడు నా డేస్ సొసైటీలో ఎలా ఉంది అంటే మేడం సిచ్యువేషను, ప పక్కింటోడు ఏం చేస్తున్నాడు, ఎదురింటోడు ఏం చేస్తున్నాడు, ముందరింటోడు ఏం చేస్తున్నాడు, ఆమె ఏం చేస్తుంది, ఈమె ఏం చేస్తుంది, దీని మీద ఫోకస్ చేస్తున్నారే తప్పితే ఈ ఫోకస్ అంతా వాళ్ళు కోరుకుంటున్నటువంటి ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళకి తెలియట్లేదు. ఎప్పుడు కానీ సొసైటీకి మనం ఏం నేర్పించాలంటే మనం ఎంత పాజిటివ్గా ఉండాలి. ఒక మనిషి ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిందంటే ఆమె ఎంత బాధ ఉంటే ఆ క్యారెక్టర్లోకి వెళ్ళింది, అలాంటి వ్యక్తిని కూడా మనము ద్వేషించకూడదు, అలాంటి వ్యక్తిని కూడా ద్వేషించకూడదు అనేది ఈ నీతి ద్వారా మనకు తెలుస్తుంది.
ఓకే.
ఎవరైనా ధర్మబద్ధమైన జీవితాన్ని గడపండి, ధర్మబద్ధంగా తినండి, ధర్మబద్ధంగా ఆలోచన చేయండి, మీకు అన్నీ వస్తాయి. సకల భోగ భాగ్యాలు మాకు రావట్లేదండి, ఇది జరుగుతుందండి, అది జరుగుతుందండి అని మీరు అంటున్నారు కదా, ఎందుకు జరగవు చెప్పండి? మీలో ఎక్కడుంది గొప్ప మనసు, ఎక్కడుంది గొప్ప ఆలోచనలు, ఎక్కడున్నాయి? మీలో లేని శక్తి ఏంటి? డబ్బు సంపాదించలేరా? ఈజీగా సంపాదించవచ్చు. డబ్బు అనేది మనకు ఒక పరపతి కావాలంటే ఈజీగా సంపాది మన భావన మంచిగా ఉండాలి. మన భావన మంచిగా లేకుండా ఎదుట వ్యక్తిలో, ముందర వ్యక్తిలో అందరిలోనూ నెగిటివ్ చూసుకుంటూ వెళ్తుంటే ఈగోగా ఫీల్ అవుతూ ప్రతిదానికి పైకి వెళ్ళే వాళ్ళని బట్టి లాగి నాకు మంచి జరగట్లేదు మంచి జరగట్లేదు అంటే ఎలా మంచి జరుగుతుంది? సొసైటీకి మనం ఏం నేర్పిస్తున్నాం, మనం సొసైటీ నుంచి ఏం నేర్చుకుంటున్నాం? ఫస్ట్ మనం చేంజ్ అవ్వాలి, ఎదుటి వ్యక్తిని చేంజ్ చేయొచ్చు. మనం చేంజ్ కాకోకుండా ఎదుటి వ్యక్తిని చేంజ్ చేయాలంటే ఎలా అవుతుంది? కాదు కదా. కాబట్టి ఇలాంటి వాటి అన్నీ వదిలేసేయండి, ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్. ఎప్పుడు ఇలాంటి వాటి గురించి థింక్ చేయకండి. వాళ్ళ కర్మ సిద్ధాంతం అలా ఉంది, ఆ ప్రొఫెషన్లో ఉన్నారు. మీ కర్మ సిద్ధాంతం అది కాదు కదా, నీతిగా బతకండి, అంతేగాని మీరు వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఎవరైనా ఉన్నా కూడా ఒక ఆడపిల్ల అంటే ఒక ఆది పరాశక్తితో సమానం. ఆ ఆది పరాశక్తికి మనము మాట్లాడే అవసరం లేదు. ఒక ఆడది ఎంత మనం ఇప్పుడు గర్విత గానలోని గానకృప అని అంటారు, రతిప్రియ అని అంటారు. అమ్మవారి సహస్రనామాలు చదివేటప్పుడు రతిప్రియ అని అంటారు. అంటే ఆమె రతికి ప్రియురాలా? కాదు కదా, కాదు కదా, అది తప్పు. ఆ ఆలోచనతో మనం చూడడం ఒక ఆడదాన్ని తప్పు. ఆమె ఏ కారణం చేత ఆ ప్రొఫెషన్లోకి వచ్చిందో అది కూడా ఒక ప్రొఫెషన్గానే భావించి మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఆమె గురించి మాట్లాడడం మానే. ఆమెకి ఏదో ఒక రోజు తెలుస్తుంది కదా, నేను చేస్తున్నది తప్పు, నేను ఇది కరెక్ట్ కాదు అనేది ఏ రోజైనా ఆమెకు తెలిసినప్పుడు ఆమె కూడా మంచి జీవితంలోనికి రావటానికి మనం కూడా సహకరించాలి. నువ్వు ఇది చెయ్యొద్దమ్మా, నేను హెల్ప్ చేస్తాను, ఈ రోజు నుంచి ప్రొఫెషన్లోకి వెళ్ళొద్దు, ఇది కరెక్ట్ కాదు, దీనివల్ల ఇలాంటి వ్యాధులు వస్తాయి, దా నీకు మంచిది నేర్పిస్తానని ఆమె తీసుకొచ్చి మంచిగా తయారు చేసుకోవచ్చు. మనం తయారు చేసుకోవచ్చు. కావాలంటే అలాంటి హెల్ప్ చేయండి, అంతేకాని ఊరికే రాళ్ళు విసరడం అనేది కరెక్ట్ కాదనేది నేను ఈ విషయాన్ని నేను చెప్తూ మీకు ఒక టెక్నిక్ కూడా చూపిస్తాను మేడం. చాలామంది సొంత ఇల్లు లేవని చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సొంత ఇల్లు కోసము మీరు ఈ yellow paper, yellow thread, red thread ఉన్న ఇలా మిక్స్ ఉన్న దారాలు దొరుకుతాయి మనకు, ప్రతి చోట దొరుకుతాయి. ఎందుకంటే ఏదైనా సంకల్పము మనము ముళ్ళు వేయడం ద్వారా తొందరగా నెరవేరుతాయి. ఇది ఈ ఎవరికైనా ఇల్లు లేదు లేకపోతే ఉద్యోగం లేదనుకున్న వాళ్ళకు కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ ఉంది. ఇంటికైతే చాలా తొందరగా క్విక్ రిజల్ట్ వస్తుంది మేడం. ఇది మనం చూస్తూ ఉంటాము, పెద్ద పెద్ద పురోహితులు కూడా మాలల్లోగా వేసుకొని ఉంటారు, చేతికి కట్టుకొని ఉంటారు, కంకణ దారాలు అని అంటారు వీటిని. అంటే సంకల్పాన్ని బలపరిచేదాన్ని ఇప్పుడు హో హోమం చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు. ప్రతి హోమం దగ్గర మనకు ఒక థ్రెడ్ పెట్టే మనకి ఇస్తూ ఉంటారు, కంకణ దారం ఇస్తూ ఉంటారు. అంటే సంకల్పాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది, అది మనం ఈ పని చెయ్యాలి అనే దానికోసం గుర్తు చేస్తూ ఉంటుంది అని మనము ఈ పసుపు దారాన్ని, ఎల్లో రెడ్ దారాన్ని కట్టుకుంటూ ఉంటాం. ఇలాంటి ఒక దారం తీసుకోండి. మీ మనసులో కోరిక ఏముంది ఇంటి కోసం కదా, ఆ ఇంటి కోసం సంకల్పం చేసుకోండి. ఆ సంకల్పం చేసుకుంటూ ఇలా ముడి వేయండి. సంకల్పం చేసుకుంటూ ఇలా ముడి వేయాలి. ముడి వేసి టైట్ చేయాలి. ఇలా మూడు ముళ్ళు వేయాలి. ఇలా మూడు ముళ్ళు వేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మన ఇంటికి ఉత్తరం వైపు ఉత్తరం వైపు తీసుకెళ్ళి ఉత్తరం వైపు ఎక్కడైనా రావి చెట్టు కనిపిస్తుంది మనకి, వెతకాలి, ఎక్కడుంటే అక్కడ వెతకాలి. అక్కడికి వెళ్ళి ఆ రావి చెట్టుకు నీళ్లు పోసి మీ సంకల్పం ఏదైతే ఉందో ఇంటి కోసము ఆ సంకల్పం చెప్పి ఆ రావి చెట్టు కాడకు కట్టేసి రావాలి. మొదలుకు అయితే మొదలుకు, కాడకైతే కాడకు, మీకు కంఫర్ట్ ఎక్కడుంటే చెట్టుకు ఎక్కడైనా కట్టండి. ఆ చెట్టుకు కట్టేసి మీరు సంకల్పం చెప్పుకోండి. వితిన్ మీకు వన్ ఇయర్లో ఖచ్చితంగా ఇల్లు అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇల్లు ఏర్పడుతుంది. మీరు ఇది సంకల్పాన్ని ఖచ్చితంగా మీరు ఒక్కసారే చేయాలి. ఒక్కసారి కట్టేసి వచ్చేయండి. మీరు దానికోసం ప్రయత్నాలు చేయండి. ఇంటి కోసం ప్రయత్నాలు చేస్తాం కదా మనము, ల్యాండ్ కోసం కానీ ఇంటి కోసం కానీ ప్రయత్నాలు చేస్తుంటాం కదా, ఆ ప్రయత్నం అనేది మీకు సక్సెస్ని ఇస్తుంది.
ఓకే శారదా గారు, thank you, thank you very much.
ఓకే.